Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సిఐఐ సమ్మిట్లో పాల్గొన్నారు. పారిశ్రామికవేత్తలకి స్పష్టమైనటువంటి హామీనిచ్చారు. అండ్ నారా లోకేష్ సైతం ఎయిర్ బస్ ఎయిర్ బస్ సంస్థ బోర్డు వాళ్ళకి ప్రజెంటేషన్ ఇచ్చి ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి అవకాశాలు ఉన్నాయి, ఏంటి, సో మీరు ఇక్కడ ఎటువంటి సంస్థలు మీరు ఇక్కడ ఏర్పాటు చేసుకోవచ్చు మీకు సంబంధించి, వీటన్నిటి మీద కూడా ఆయన చెప్పారు. ఏరోస్పేస్ కారిడార్కి సంబంధించి అనేక సైటింగ్ ఆప్షన్స్ ఇవన్నీ ఉన్నాయి. దీని మీద మీరు ప్రణాళికలు సిద్ధం చేసుకొని మీరు అవకాశం ఉంటే మాత్రం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి రండి, ఇక్కడ we are offering you plenty of opportunities అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది ప్రజెంటేషన్ తోటి. And they are also satisfied. ఇలాగ జరుగుతూనే ఉన్నాయి పరిశ్రమలతోటి డిస్కషన్స్. అవకాశం ఎక్కడ దొరికితే అక్కడ మనం చూసాం. అక్కడ బ్లూ బక్ అనేటువంటి కంపెనీకో బ్లాక్ బక్ అనేటువంటి కంపెనీకో బెంగళూరుకు సంబంధించి వాళ్ళని కూడా మీరు రండి, విశాఖపట్నానికి రండి అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇలాగా ఎక్కడ ఆపర్చునిటీ ఉంటే అక్కడికి వాలిపోయి ఎస్ రాష్ట్రానికి రావాలి, మా పిల్లలకి ఉపాధి చూపించాలి, ఇక్కడ కూడా పరిశ్రమలు నెలకొల్పాలి, మీరు IT కంపెనీలు పెట్టాలి అని చెప్పి చెప్తున్నారు. వెల్ అండ్ గుడ్, నిజంగా అప్రిషియేట్ చేయాలి. అయితే వీటన్నిటిలో కూడా ఇన్ని చేస్తున్నటువంటి వాళ్ళకి మేబీ ఇది ఒక విజ్ఞప్తి మాత్రమే, ఇది కేవలం ఈ రోజుకి విజ్ఞప్తి మాత్రమే. ఎందుకంటే ఇప్పుడే హెచ్చరిక అనేటువంటి పాయింట్ వస్తే బాగోదు కాబట్టి ఒకవేళ దీన్ని తీసుకొని వాళ్ళు అమలు చేయలేకపోతే అప్పుడు డెఫినెట్గా హెచ్చరిక జారీ చేద్దాం. మీరు వెళ్ళి విదేశీ కంపెనీలు అనేటువంటి పాయింట్ తర్వాత ముందు స్వదేశీ కంపెనీల్లో ముందు మన రాష్ట్ర కంపెనీలు చూసుకోండి అని చెప్పి అప్పుడు చెప్పొచ్చు. ఎందుకంటే స్వదేశీ సూత్రం అనేటువంటిది ఇప్పుడు నడుస్తుంది కాబట్టి. సో ఈ వారం వార్త చూస్తే ఒక రకంగా కొంచెం బాధ అనిపించింది. ఐదు వందల కార్మికుల భవిష్యత్తు గాలికి రైతులు కార్మికులు ఆందోళన చేస్తేనే మనుగడ అని చెప్పి. రాష్ట్రంలో సహకార రంగంలో ఒకప్పుడు అగ్రగామిగా ఉన్న చోడవరం చక్కెర కర్మాగారం మూసివేసే పరిస్థితిలో ఉంది. గత సీజన్లో చెరుకు సప్లై చేసిన రైతులకి ఇరవై తొమ్మిది కోట్లు బకాయిలు చెల్లించకపోగా పనిచేసే కార్మికులకు ఐదు నెలల నుండి జీతాలు కూడా లేవు. అంతేకాకుండా ప్రతి ఏడాది సెప్టెంబర్ నెలాఖరులో నిర్వహించే జనరల్ బాడీ మీటింగ్ ఈ ఏడాది జరగకపోవడంతో పలు అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. ఈ పరిస్థితుల్లో రైతులు, కార్మికులు పార్టీలకు అతీతంగా ఆందోళన చేస్తేనే ఫ్యాక్టరీ మనుగడ కాపాడుకునే అవకాశం ఉంది. అన్ని రంగాలను ఆదుకునే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల కోసమైనా సహకార రంగంలో నడుస్తున్న చోడవరం చక్కెర కర్మాగారం ఆదుకుంటుందనే ఆశతో ఇంతవరకు ఉన్నారు. ఇప్పుడు మహాజన్ సభ కూడా నిర్వహించకపోవడంతో క్రషింగ్ సీజన్ సమయం సమీపిస్తూ ఉండడంతో ఫ్యాక్టరీ నిర్వహణకు అవసరమైన సామాన్లు రప్పించడం, బేరింగ్లు, టర్బైన్లు వంటి మరమ్మతులు చేయించడం ఏమీ లేకపోవడంతో క్రషింగ్ సీజన్పై నీలి నీడలు కమ్ముకుతున్నాయి. పంచదార ఉత్పత్తి వ్యయం కంటే మార్కెట్ ధర తక్కువ ఉండడంతో నష్టాల ఊబిలో కూరుకుపోతుంది. రెండు వేల పద్నాలుగులో వచ్చిన హుదూ తుఫాన్ నుండి వచ్చిన నష్టాలను తట్టుకోలేకపోతుంది. ఎన్నో స్కామ్లు అన్ని విచారణలకే పరిమితమయ్యే రైతుల బకాయిలు ఇరవై తొమ్మిది కోట్లు చెల్లించాల్సి ఉండగా కార్మికులకు జీతాలు, గ్రాట్యుటీ బకాయిలు ఏడు కోట్లు, సప్లయర్స్ బకాయిలు మూడు కోట్లు చెల్లించాల్సి ఉంది. ప్రభుత్వం ముప్పై కోట్లు ఇచ్చి ఆదుకుంటే ఫ్యాక్టరీ సాధారణ స్థితికి వచ్చే అవకాశం ఉంది. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి, ముప్పై కోట్లు. ఇప్పటికే రైతులకు గిట్టుబాటు ధర లేక చెరుకు సాగు గణనీయంగా తగ్గింది. ఈ ఏడాది క్రషింగ్ జరిగే అవకాశాలు లేకపోవడంతో ప్రైవేట్ ఫ్యాక్టరీకి చెరుకును పంపించడానికి అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. ఫ్యాక్టరీ ఆగిపోతే సుమారు ఐదు వందల మంది కార్మికులు రోడ్డున పడే అవకాశం ఉంది. ఇప్పటికే అన్సీజన్ డ్యూటీ అన్సీజన్ డ్యూటీ లేక చాలామంది ఆర్థిక ఇబ్బందులతో సతమతం అవుతున్నారు. ఇరవై నాలుగు వేల మంది సభ్య రైతులు ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఫ్యాక్టరీ ప్రభావం వలన చోడవరం, మాడుగుల నియోజకవర్గాల్లో వ్యాపారాలు సైతం కుంటుపడే అవకాశం ఉంది. కొత్తగా ఫ్యాక్టరీలు తేలేకపోయినా కనీసం ఉన్న ఫ్యాక్టరీని కాపాడాలనేది వేలాది మంది కోరుతున్నారు. ఈ షుగర్ ఫ్యాక్టరీ వలన రాష్ట్రంలోనే కాక దేశంలోనే చోడవరం అంటే ఒక గొప్ప పేరు ఉంది. ఆ పేరు కూడా లేకుండా పోయే అవకాశం ఉంది. ఇథనాల్ ప్లాంట్స్ పెట్టాలన్నా, డిస్టిలరీ ప్లాంట్స్ పెట్టాలన్నా కనీసం ఇంకో రెండేళ్లు పడుతుంది. అంతవరకు కార్మికులు ఏం చేస్తారు, రైతులు ఏం చేస్తారని ఆలోచించాలని పలువురు కోరుతున్నారు. అన్ని రంగాలను ఆదుకుంటున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం సహకార రంగంలో నడుస్తున్న ఈ ఒకే ఒక్క ఫ్యాక్టరీని ఎందుకు ఆదుకోవడం లేదో అర్థం కావట్లేదని రైతు సంఘం నాయకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒకసారి ఫ్యాక్టరీ అయిపోతే మళ్ళీ ప్రారంభించడం కష్టం అంటున్నారు. రైతులను, రైతు కార్మికులను దృష్టిలో పెట్టుకోవాలని నాయకులను, అధికారులను కోరుతున్నారు. Corporate cooperative accounting year April ఒకటి నుండి మార్చి ముప్పై ఒకటి వరకు ఉంటుంది. ఆరు నెలల్లోగా జనరల్ బాడీ నిర్వహించి సభ్య రైతులకు ఫ్యాక్టరీ ఆర్థిక పరిస్థితిని వివరించి తీర్మానాలు చేయాలి. జనరల్ బాడీ సెప్టెంబర్లో జరిపించకపోవడంతో ఫ్యాక్టరీపై ఉన్న ఆశలు ఆవిరైపోతున్నాయని రైతుల సంఘం నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. రైతులను దృష్టిలో పెట్టుకుని ఫ్యాక్టరీని ఆదుకోవాలని కోరుతున్నారు. There two points in this news అండి. ఒకటి, వీళ్ళకి ముప్పై కోట్ల రూపాయలు ఇచ్చి ఆదుకుంటే ఫ్యాక్టరీ సాధారణ స్థితికి వచ్చే అవకాశం ఉంది. ముప్పై కోట్లు ఇస్తే సాధారణ స్థితికి వస్తుంది, మళ్ళీ వాళ్ళు దాన్ని నడుపుకుంటారు. అలాగే అనేక పరిశ్రమల్ని, అనేక రంగాల్ని అభివృద్ధి పరుస్తున్నటువంటి ప్రభుత్వం మరి ఎందుకని దీన్ని పట్టించుకోవట్లేదు? ఈ రెండు ప్రశ్నలకి సమాధానాలు కావాలి. ఇక్కడ ముప్పై కోట్ల గురించి మనం మాట్లాడుకుందాం. దుబారా ఖర్చు కొంచెం తగ్గించుకోవచ్చు, తప్పులేదు. ఈ వివిఐపి కల్చరు వీటితో పెట్టేటువంటి దుబారా ఖర్చుని కాస్త తగ్గించుకోవచ్చు ప్రభుత్వం, దాని ద్వారా మిగిలిన దాన్ని పెట్టవచ్చు. ఇక బ్యాంకుల విషయానికి వస్తే మొన్న సుబ్బిరామిరెడ్డి గారి గాయత్రి ప్రాజెక్ట్స్ వాళ్ళ కంపెనీకి ఐదు వేల ఏడు వందల కోట్లు, ఓవరాల్గా ఎనిమిది వేల ఏడు వందల కోట్లలోనూ ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్లలోనూ ఐదు వేల ఏడు వందల కోట్లు మాఫీ చేసి మిగతాది కడితే సరిపోతుంది, మీ ఆస్తులు మీరు తీసుకోవచ్చు అన్నారు. ఇక్కడ రైతులు అడిగేటువంటిది ఇరవై నాలుగు వేల మంది రైతులు అడిగేటువంటిది, అయ్యా ముప్పై కోట్ల రూపాయలు మీరు ఆ చక్కెర ఫ్యాక్టరీకి, చోడవరం షుగర్ ఫ్యాక్టరీకి ఇస్తే సాధారణ స్థితికి వస్తుంది, మళ్ళీ మేము ప్రొడక్షన్ మొదలు పెట్టుకుని మేము పనులు మేము చేసుకుంటాము, మళ్ళీ ముందుకు వెళ్తాము. ఇది వాళ్ళు కోరేటువంటిది. ఒక్క బ్యాంక్ అయినా సరే ఈ వార్తను చూసి ముప్పై కోట్ల రూపాయలు లోన్ ఇవ్వలేరా ఒక నిర్దిష్ట కాల పరిమితికి ముందు ఇక్కడ ఉన్నటువంటిది? ఎందుకంటే కరోనా కష్టాల నుంచి తేరుకోవాలి అన్నటువంటి పాయింట్ వచ్చినప్పుడు అన్నీ క్లియర్ చేసుకొని మళ్ళీ ప్రొడక్షన్ వాళ్ళు స్టార్ట్ చేసుకొని, ఎందుకంటే ప్రై అధికారుల పంటని ప్రైవేటు పరం చేస్తున్నారు, ప్రైవేటు ఫ్యాక్టరీల కోసం పంపిస్తున్నారు, ఇక్కడ నడవట్లేదు సహకార రంగంలో అన్నటువంటి పాయింట్తో ఇరవై నాలుగు వేల మంది రైతులు ఉన్నారు. ఈ ఇరవై నాలుగు వేల మంది రైతుల ఆకాంక్ష, కార్మికుల ఆకాంక్షని గుర్తించి ప్రభుత్వం ఎందుకని దీని మీద నిర్ణయం తీసుకోలేకపోతుంది? ఒక నిర్ణయం తీసుకోవచ్చు కదా. అడిగేది ఆఫ్టర్ ఆల్ ముప్పై కోట్లు అని తప్పుగా అనుకోకండి. ఏంటి పవన్ ముప్పై కోట్లు అంటే ఆఫ్టర్ ఆల్ అంటున్నావు, ఏం ముప్పై వేలు అనుకుంటున్నావా, అదేమన్నా ముప్పై కోట్లు అని? సార్, చాలా వాటికి దుబారా ఖర్చులు చేసేటువంటి మనవాళ్ళు ప్రకటనల ఖర్చు అని ఇంకోటని వాటిని పక్కన పెడితే కాస్త అందులో అట్లీస్ట్ ఒక twenty five percent cut off చేసుకుంటే దీని సమస్య సడలిపోతుంది.
సమస్య పోతుంది, అది ఇష్యూ ఏముండదు. ఇంకా ఇచ్చిన తర్వాత కూడా వీళ్ళు ఒకవేళ యాజమాన్యం ఈ బోర్డు మీటింగ్స్ ఇవన్నీ పెట్టకుండా అప్పులు తీర్చడానికి వీటికి సరిపోయింది, ఇంక మేము నడపలేము అని క్లోజ్ చేస్తే అప్పుడు ప్రభుత్వం తీసేసుకోండి ఫ్యాక్టరీని, ప్రభుత్వం నడిపించండి హ్యాపీగా. ఇరవై నాలుగు వేల మంది రైతులు ఉన్నారు కదా దగ్గర దగ్గరగా, కార్మికులు, అలాగే ఐదు వందల మంది స్టాఫ్ ఉన్నారు, ఇవన్నీ ఉన్నారు. చోడవరం ఫ్యాక్టరీ అంటే దేశంలోనే గొప్ప పేరుంది కదా, మరి ఎందుకని దీని మీద నిర్ణయం తీసుకోలేకపోతున్నారు? సో అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు పార్టీలకు అతీతంగా, పార్టీలకు అతీతం అనేది పక్కన పెట్టండి, ముందు ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు వెళ్ళి అక్కడ కూర్చుని సామరస్యపూర్వకంగా వాళ్ళతో మాట్లాడి ప్రభుత్వంతో మాట్లాడతాము, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్లో ఏమైనా వెసులుబాటు ఉంటే దాని నుంచి వచ్చేటువంటి రుణాలు కానీ ఇంకోటి కానీ ఇప్పిద్దాం, సబ్సిడీలు ఇప్పిద్దాం గవర్నమెంట్ నుంచి, దీనికి సంబంధించి కొద్ది కాలం నడిపించడానికి దానికి అయ్యేటువంటి ఖర్చుల్లో కాస్త డిస్కౌంట్ ఇప్పిద్దాం, కరెంటు బిల్లులు ఎట్సెట్రా వీటన్నిటిలోనూ. ఇవన్నీ చేసి ముందు ఆ సంస్థ నిలబెడితే ఇక్కడ పాతిక వేల రైతులు అయ్యారు. ఒరే ప్రభుత్వం దీన్ని మనం ఆదరిస్తుంది కాబట్టి మనం ఇంకొంచెం పెరగొచ్చు అని రైతుల సంఖ్య పెరిగేటువంటిది ఉంటుంది, అది కూడా మంచిదే కదా. అది ఎందుకని చెప్పి ప్రభుత్వం చూసుకోలేకపోతుందో తెలియట్లేదు. సో దయచేసి మంత్రులు, ముఖ్యమంత్రి గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒకసారి ఈ చోడవరం మీద దృష్టి పెట్టండి, చోడవరం షుగర్ ఫ్యాక్టరీ మీద దృష్టి పెట్టండి. ఆ ముప్పై కోట్ల రూపాయలు it is just nothing. వాళ్ళు వాళ్ళు పెట్టేటువంటి బడ్జెట్లు వీటితో పోల్చినప్పుడు సహకార రంగంలో వాళ్ళకి సాయం చేయడానికి ముప్పై కోట్లు అనేది నథింగ్. అగ్రిమెంట్ కావాలంటే రాయించుకోండి, అయ్యా మీకు ముప్పై కాదు యాభై కోట్లు ఇస్తాం, లేదు ఒక వంద కోట్లు ఇస్తాం, అందులో యాభై కోట్లు ఒక ఫిక్స్డ్ ఫండ్ కింద ఉంచండి, యాభై కోట్లు రొటేషన్లో ఉంచండి. ఈ వంద కోట్లకి మీరు చేయాల్సినటువంటి పని ఇందులో ఉండేటువంటి వాటాలు యాభై ఒక్క శాతం ఏమో ప్రభుత్వానికి ఇవ్వండి, నలభై తొమ్మిది శాతం మీరు పెట్టుకోండి. సో ప్రభుత్వం ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ఇది కూడా నడుస్తుంది. అంతే, వచ్చే లాభాల్లో యాజ్ పర్ the share ఎవరికి ఏంటనేది ఇచ్చేస్తే సరిపోతుంది. తర్వాత తర్వాత వీళ్ళు ఒకవేళ వీళ్ళు వెళ్ళిపోయినప్పటికీ కూడా ఆస్తి ప్రభుత్వం ఆధీనంలోనే ఉంటుంది, ప్రభుత్వం నడిపిస్తుంది షుగర్ ఫ్యాక్టరీని, చక్కగా హ్యాపీగా రైతులందరూ కూడా ఇబ్బంది పడకుండా ఉంటారు. ఈ రకంగా ఎందుకని ఆలోచించలేకపోతున్నారు? Just try it once. But Chodavaram sugar ఫ్యాక్టరీకి సంబంధించి ప్రభుత్వం దృష్టి పెట్టాలి, నిర్ణయం కూడా తీసుకోవాలి. దీని మీద మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.